నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. Bharat Bandh ఎఫెక్ట్ ఎంత? అసలు ఎందుకు ఈ బంద్? ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా బంద్. ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటి? భారత్ బంద్ను సమర్థిస్తోంది ఎవరు? ఇంతకీ బంద్ ఎలా జరిగింది? ఈ విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలనమైన తీర్పుని వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా Bharat Bandh చేపట్టాయి కొన్ని వర్గాలు. అసలు ఇంతకీ ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటి? దాన్ని ఎందుకని కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. సబ్ కేటగిరీలు చేర్చుకోవచ్చని, అవసరమైన వాళ్ళందరికీ ఈ రిజర్వేషన్ ఫలాలు అందాలంటూ తేల్చి చెప్పింది. చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ అధ్యక్షతన జరిగిన ఈ రివ్యూలలో ఆరుగురు న్యాయమూర్తులు ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా ఉండగా ఒక్కరు మాత్రం వ్యతిరేకించారు. మూడు దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ గురించి పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ దీనిపై చాలానే పోరాటాలు చేశారు. ఎస్సీలలో ఉండే కులాలను ఉపకులాలుగా విభజించి రిజర్వేషన్లు కల్పించే అధికారం రాష్ట్రాలకు పరిస్థితులను బట్టి కల్పించే విధంగా ఇచ్చింది సుప్రీంకోర్టు తీర్పు. దీన్ని రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఈ బంద్కు రాజస్థాన్లోని ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. మిగతా రాష్ట్రాల్లోని కొన్ని ఎస్సీ సంఘాలు కూడా వీటికి గొంతు కలిపాయి. అట్టడుగు వర్గాలకు బలమైన రిజర్వేషన్ ప్రాతినిధ్యాన్ని కోరుతూ దళిత ఆదివాసీ సంస్థలు కూడా భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. ఈ మేరకు National Confederation of Dalit and Adivasi Organisation N A C D A O R తమ డిమాండ్ల లిస్టును విడుదల చేసింది. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చారు. జార్ఖండ్ ముక్తి మోర్చాతో పాటు Congress, ఆర్జేడీ కూడా మద్దతు ప్రకటించాయి. Bharat Bandh నేపథ్యంలో దేశవ్యాప్తంగా భారీగా బలగాలను మోహరించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అయినప్పటికీ పోలీసులు, నిరసనకారుల మధ్య పలుచోట్ల ఘర్షణలు జరిగాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే అత్యవసర సేవలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. రాజస్థాన్లో బంద్ ప్రభావం ఎక్కువగా కనిపించింది. పలు రాష్ట్రాలపై బంద్ ప్రభావం పాక్షికంగానే ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. బంద్తో పలు రాష్ట్రాల్లో బస్, రైల్వే సర్వీసులు నిలిచిపోయాయి. ఈ బంద్కు Congress, జేఎంఎం, ఆర్జేడీలు మద్దతు ప్రకటించాయి. మొత్తం మీద Bharat Bandh దేశవ్యాప్తంగా పాక్షిక ప్రభావం చూపించిందనే చెప్పచ్చు.